రోడ్డు పైన కుక్కలు చూస్తూనే ఉన్నాం మనం. కుక్కలు, తర్వాత కోతులు వస్తుంటాయి, పశువులు వస్తుంటాయి, ఇవన్నీ వస్తుంటాయి. మనం నైట్ టైం అక్కడ పడుకోవడం లేకపోవడం వల్ల ఏదో వచ్చి అది తగులటము ఇవన్నీ జరుగుతుంటుంది. అదే మనం ఉన్న ఉన్నామనుకోండి, మనం ఉంటే ఇటువంటి సంఘటనలు జరగవు. అవి మనం ప- పంపిస్తాం, వెళ్ళగొడతాం, వెళ్ళిపోతాయి. తర్వాత దీపం ఉంటుంది, దీపం కంటిన్యూగా వెలగాల్సి ఉంటుంది. ప్రసాద లడ్డు ప్రసాదం ఉంటుంది. ఇవన్నీ ఒక ప్రాపర్టీ లాంటిది. అది మన ఇల్లు మన ఇల్లు ఎటువంటిదో ఇప్పుడు అక్కడ పెట్టిన మండపం కూడా ఒక ఇల్లు లాంటిది. అక్కడ మనం ఎవరో ఒకరు ఉండటం. ఆ, ఈ తొమ్మిది రోజులు కూడా మనకు ఒక ఉత్సవం లాంటిది కాబట్టి మనం కంపల్సరీ అక్కడ ఎన్షూర్ చేసుకోవాలి. మనం ఆ గణేష్ మండపం దగ్గరనే మనము ఆర్గనైజర్స్ కంపల్సరీ ముగ్గురు నలుగురు ఉంటారు కాబట్టి ప్రతిరోజు కూడా అక్కడే ఉండేట ఉండేటట్టు చూసుకోవాలి. తర్వాత చాలా సంఘటనలు జరుగుతుంటాయి. ఈ ప్రసాదాలు మిస్ కావటం ఇవి అన్నీ కూడా ఉంటాయి. అవి కూడా ఆ, చూసుకోవాలి. ఆ ముఖ్యంగా ఏంటంటే మా నా రిక్వెస్ట్ ఏంటంటే ఆర్గనైజర్స్ కంపల్సరీ గణేష్ మండపం దగ్గరనే ఉండాలి, నైట్ అక్కడే పడుకోవాలి. తర్వాత మనం ఈ గణేష్ మండపాన్ని జియో ట్యాగింగ్ చేస్తాము. జియో ట్యాగింగ్ చేయడం వల్ల ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన బోధన్ టౌన్లో ఎన్ని విగ్రహాలు ఉన్నాయి, ఏ ఏరియాలో ఎన్ని ఉన్నాయి అని మనకు ఒక మనకు కానీ కమిషనరేట్ కానీ ఎంటైర్ ఈవెన్ డీజీపీ ఆఫీసులు కూడా మానిటర్ చేస్తుంటారు. ప్రతిదీ కూడా మనకు అకౌంటబిలిటీ ఉంటుంది. సో ప్రతి విగ్రహం కూడా కాబట్టి మనకు ప్రతి విగ్రహం ఎక్కడెక్కడ పెట్టారు అనే దాన్ని కూడా మనం జియో ట్యాగింగ్ చేస్తాము. అది మన అకౌంట్లో ఉంటుంది. తర్వాత నాకు రిక్వెస్ట్ ఏంటంటే, ఒక సీసీ కెమెరా కనుక పెట్టుకోగలిగితే ఒక వెయ్యి పదిహేను వందల రూపాయలు ఉంటుంది, అంతకంటే ఎక్కువ ఉండదు. ఒక సీసీ కెమెరా కూడా పెట్టుకోగలిగితే మనకు చాలా సేఫ్టీగా ఉంటుంది. అది కూడా మీరు ఒకసారి ఆలోచించాలని. వేదికపై ఉన్న అధికారులు, ఈనాటి గణేష్ పండుగకు సంబంధించి హాజరైన పీస్ కమిటీ మెంబర్లు మరియు ఆర్గనైజర్లు, పత్రికా మిత్రులు అందరికీ నమస్కారం. మీరందరూ చాలా విషయాలు చాలా గొప్పగా చెప్పారు. నిజంగా కూడా మీరు చెప్పినాక ఇంకా వేరే చెప్పాల్సిన అవసరం లేదు. నిజం చెప్పాలంటే చాలా బాగా చెప్పారు. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళందరూ కూడా పెద్దలు. గణేష్ పండుగ సంబంధించి ఎటువంటి డెసిషన్ నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి మీరు పాటించాలనేవి చాలా చక్కగా మీరే చెప్పారు అన్ని విషయాలు. ఆ విషయాలు మీరు కనుక నిజంగా పాటిస్తే ఇంకా అది అంతకంటే సక్సెస్ఫుల్ ఇంకోటి లేదు.
అందరు చెప్పారు, మీరు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చాలా బాగా మాట్లాడారు. అందరం కూడా మనము ఈ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా గణేష్ పండుగ వచ్చింది. గణేష్ పండుగని మనము ఈ సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం కూడా దానికి పరిస్థితులు ఇవన్నీ కూడా కొన్ని చిన్న చిన్న మార్పులు ఉంటాయి. సో ఆ మార్పులు ఇవన్నీ మనం ఏ ఎటువంటి మార్పులు జరిగినాయి, ఏం మనం నేర్చుకోవాలి అనే విషయాన్ని మనం ఒక్కసారి ఒక్కసారి డిస్కషన్ చేసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మొదటిసారి ఫస్ట్ ఏంటంటే మనము గణేష్ విగ్రహాలు ఫస్ట్ మనం తీసుకొస్తుంటాం. తీసుకొని వచ్చేటప్పుడే కొంచెం జాగ్రత్తగా తీసుకురావడం, జాగ్రత్తగా దించడం, విగ్రహం దించడం, తర్వాత విగ్రహం దగ్గర గట్టి బేస్మెంట్ ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి, అక్కడ మట్టి అది దిగబడిపోవటం అటువంటి అటువంటి లేకుండా చూసుకోండి. కొంచెం మంచి అంటే గట్టి ప్లేసు, స్టాండ్ డయాస్ కూడా గట్టిగా ఉండేటట్టు ఈ ఫస్ట్ ఇది చూసుకోండి. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి కాబట్టి ఈ రోడ్ల పైన కూడా గణేష్ విగ్రహ షాపుల లోపల పెట్టుకోండి. అది మనకు చాలా ఉపయోగపడుతుంది, చాలా హెల్ప్ కూడా చేస్తుంటుంది. సో అది కూడా సీసీ కెమెరా కూడా మీరు ఆలోచించాలని కోరుకుంటున్నాను. తర్వాత మనం ఎన్ రూట్లలో రూట్లో మనకు మస్జిద్ కానీ నా చిల్లా ఇవి కూడా వస్తే వాటిని మనం ప్రాపర్గా క్లాత్ తోటి కవర్ చేసుకోవటం. తర్వాత రూట్లో చెట్లు ఏమన్నా ఎలక్ట్రిసిటీ కానీ చెట్లు కానీ ఏమన్నా ఉంటే వాటిని ట్రిమ్మింగ్ చేసుకోవటం, కట్ చేసుకోవటం. రోడ్లు వాళ్ళు నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా అధికారులందరూ ఆర్ఎండ్పి, మున్సిపల్ మిగతా వీళ్ళ అధికారులకు కూడా నా విన్నపం ఏంటంటే మన పట్టణంలో ఎక్కడెక్కడ ఇటువంటి రోడ్లు కానీ ఏదైనా సమస్యలు ఉంటే కూడా వాటిని మీరు సాధ్యమైనంత తొందరగా చే రిపేర్ చేస్తారని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వాళ్ళు ఇరిగేషన్ కానీ వీళ్ళందరూ కూడా మన గణేష్ నిమజ్జనం దగ్గర లాస్ట్ టైము పసుపు దగ్గర అక్కడ వాటర్ లేకుంటే లేకపోవడం వల్ల మునుగు మునగటం మునగలేకపోయినాయంట విగ్రహాలు. మునగలేకపోతే అక్కడ చిన్న ఇష్యూ అయిపోయిందంట. సో ఈసారి అయితే వాటర్ ఫ్లో ఇప్పుడైతే విపరీతంగా వాటర్ ఉంది. సో దానికి మనం నిమజ్జనం చేసే టైంకి ఒకవేళ ఒకవేళ ఫ్లో తగ్గినా కూడా మనం పాండు లాంటిది ఒకటి ఒకటి మునిగేటట్టు ఒకటి ఏర్పాటు చేయాలని నేను అధికారులను కోరుకుంటున్నాను. ప్రొటెక్ట్ చేసుకోండి, గణేష్ విగ్రహాలు ప్రొటెక్ట్ చేసుకోండి. తర్వాత విగ్రహాలు ఈరోజు ఇప్పుడు కరెంటు ఉచితం అంటున్నారు కాబట్టి మీరు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా కరెంటు వైరు, నాణ్యమైన కరెంటు వైర్ను పెట్టుకోండి. డైరెక్ట్ లైన్ తీసుకోకుండా ఎవరైనా పక్కన ఏదైనా ఆఫీసు లేదంటే ఎవరైనా ఇంట్లో నుంచి అయినా తీసుకొని కరెంటు డైరెక్ట్ కనెక్షన్ కాకుండా మీరు ఎక్కడి నుంచి అయినా తీసుకోండి. కానీ ఇప్పుడు మనకు కరెంటు తోటి చాలా ప్రాబ్లం ఉంటుంది. సో మీరు అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే మీరు డైరెక్ట్ లైన్ పోకుండా మీరు ఎవరి దగ్గర నుంచి అయినా ఎక్కడైనా తీసుకోండి. కానీ డైరెక్ట్ లైన్ తీస్తే దానివల్ల హై వోల్టేజ్ ఉంటుంది కాబట్టి దానివల్ల ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ఈ విషయాన్ని చాలా ఖచ్చితంగా పాటించాలని నేను కోరుకుంటున్నాను.
రోడ్ మెయింటెనెన్స్, గుంతలు లేకుండా చూసుకోవడం మా డిపార్ట్మెంట్ బాధ్యత. Thank you.
ఇక మీకు ఆ వారం అంతా అదే న్యూసెన్స్ ఉంటుంది. సో ముందే మీరు జాగ్రత్త తీసుకొని ఆ మండపం వేసుకునేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలి. అట్లాగే ఒక వెహికల్ పోవడానికి అట్లీస్ట్ ఒక అంబులెన్స్ పోయే అవకాశం అయినా ఇవ్వాలి. రోడ్డు పైన వేసుకునే వాళ్ళు ఎందుకు రోడ్డు బ్లాక్ చేసి మళ్ళీ ఆల్టర్నేట్ రూట్ లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కొన్ని ఇబ్బందులు గురవుతాయి కాబట్టి అలాంటి విషయాలు కూడా చూసుకోవాలి. తర్వాత ప్రతి మండపం దగ్గర ఆర్గనైజర్ ఎవ్రీడే పండుకోవాలి. అట్లా మీ ఎవరైతే ఒక నలుగురు కమిటీ మెంబర్స్ ఉంటారో వాళ్ళు ఎవ్రీడే ఒక ఇద్దరైనా పండుకోవాలి. ఈ ఎలక్ట్రికల్ వైర్ తీసుకునేటప్పుడు కూడా జాగ్రత్త తీసుకొని షార్ట్ సర్క్యూట్ అయ్యే అవకాశం లేకుండా చూసుకోవాలి. అట్లాగే మీరు ఈ వెహికల్స్ కూడా వెహికల్స్ కూడా మీరు ఇమ్మర్షన్కు బుక్ చేసుకోవాలి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉందంటే మనం ఆర్టీఏ వాళ్ళతో మాట్లాడి కోఆర్డినేషన్ చేసి వెహికల్స్ అరేంజ్ చేపిస్తాం. లాస్ట్ మినిట్ వరకు మాకు వెహికల్ దొరకలేదు, మేము తీయలేము అనే పరిస్థితి రాకోకుండా ఆర్గనైజర్ అందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా మన మిగతా కొన్ని విషయాలు మన గౌరవ ఏసీపీ గారు చెప్తారు. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకు మా నోటీసుకు తీసుకొని రావచ్చు.
ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ఆ భగవత్ కృపా కటాక్షాలు కలగాలని కోరుతున్నాను. గత ఎన్నో సంవత్సరాల నుండి మనము ఈ గణేష్ ఉత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ వస్తున్నాము. దాంట్లో భాగంగా గతంలో ఏం జరిగింది ఏం జరగలేదు అనేటువంటిది కాదు, చక్కగా కొన్ని సంవత్సరాల నుంచి ప్రాంతి శాంతియుతంగా కార్యక్రమాలు నడిపించుకుంటూ వస్తున్నాం మనం. అలాగే ఎక్కడ కూడా అవాంఛనీయ సంఘటన జరిగినటువంటి మేము చూడలేదు.
మన చౌడి దగ్గర కూడా ప్రతి గణేష్ పండుగ నాడు కూడా ఈ పులిహోర పెట్టడం కూడా మనం ఆనవాయితీ పెట్టుకున్నాము. ఈ దేవి గణేష్ మండలి ఎక్కడైతే ఉంటుందో అక్కడ కూడా సొంతంగా పులిహోర పెట్టడం అనేటువంటిది ఆనవాయితీ. ఎవ్రీ ఇయర్ కూడా పెట్టుకుంటూనే వస్తున్నాము. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే మనము కార్యక్రమం నిర్వహించుకుంటూ వస్తున్నాము. వాళ్ళు కూడా మన ఆ దర్గా దగ్గర మన అరటిపళ్ళు కూడా వాళ్ళు పంచుతూ ఉంటారు. అలా మనం అందరం కూడా ఏకంగా అయిపోయి చక్కగా మన పండగలను మనం సాఫీగా తీసుకొని వెళ్ళాలి, సామరస్యంగా చేసుకోవాలనేటువంటి ఉద్దేశం చేత ఈరోజు ఇంతమంది పెద్దలు చక్కగా శాంతియుతంగా వచ్చి తమ తమ అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మండపాల దగ్గర ఏవైతే చెప్పారో అక్కడ ఉండాలి, దాన్ని కాపాడుకోవాలి, అది సంరక్షించుకోవాలనేటువంటిది వాస్తవము. ప్రతి ఒక్క మండపం దగ్గర ఒక్కొక్క ఆర్గనైజర్ అనేటువంటిది ఉండాలి. ఎందుకంటే మొత్తంగా వాళ్ళ మీద మనం నెట్టేస్తే వాళ్ళు ఏం చేయలేరు మనం. కాబట్టి ప్రతి ఒక్క మండపం దగ్గర ఒక ఆర్గనైజర్ ఉండాలి, నిద్రపోవాలి, అది కూడా చాలా మంచిది. తొమ్మిది రోజులు గణపతి దగ్గర నిద్రపోవడం అంటే మామూలు విషయం కాదు. అందుకని ప్రతి ఒక్కరు కూడా రోజుకొకరు కూడా అలా పదకొండు రోజులు చక్కగా నిద్ర చేస్తే మనకు జ్ఞాన ప్రసాదం అవుతుంది, విద్యా ప్రసాదం అవుతుంది, ఉన్నత స్థానం కూడా మనకు దొరుకుతుంది. ఎందుకంటే చూస్తుంటాము మనం ఎక్కడో వెళ్ళేసి తీర్థయాత్ర దగ్గర నిద్ర చేస్తాం, ఏ ఒకరోజు పడుకోవాలి, మనం ఒకరోజు నిద్ర చేయాలి అలా అంటుంటాం. మన సొంతంగా మన ఊర్లో మన ప్లేస్లో మనం నిద్ర చేయడానికి ఏమిటి చక్కగా అలా మనము ఆ తొమ్మిది పదకొండు రోజులు ఆ గణేష్ ఉత్సవాలని సంపూర్ణంగా చేసుకుని విజయవంతంగా చేసి మన బోధన యొక్క పేరు నిలబెడతామని చెప్పేసి అందరు కూడా సవినయంగా మనం చేస్తున్నాను. జై శ్రీరామ్.
करेंगे. ఇక మండపాలకు తీసుకోవాల్సిన కనెక్షన్ ఛార్జెస్ గురించి కూడా ఈసారి గవర్నమెంట్ పేపర్ ద్వారా మరి మేము కూడా విన్నాం ఏంటంటే ఫ్రీగా ఇవ్వడానికి ప్లాన్ చేస్తుంది. మరి అది అది వచ్చిన వచ్చిన తర్వాత మీకు న్యూస్ ఏజెన్సీ ద్వారా పేపర్ ద్వారా తెలియజేస్తాం ఏ రకంగా తీసుకోవాలి, మరి దాంట్లో ఏమేమి కండిషన్స్ ఉంటాయి, ఆ పద్ధతి ప్రకారం మేము ఇస్తాం. ఒకవేళ రాకపోతే పాత పద్ధతి ప్రకారం ఎవరైతే మీరు ప్రతి సంవత్సరం కడుతున్నారో ఆ విధంగా మా పర్మిషన్ తీసుకోండి, పర్మనెంట్ కనెక్షన్ తీసుకోండి, హుక్స్ చేయకండి. హుక్ చేయడం వలన ఏదైనా స్పార్క్ ఏదైనా కాలిందనుకోండి పెద్ద సమస్య అయిపోతుంది మనకు, శాంతి భద్రతల సమస్య కూడా వచ్చేస్తుంది. కాబట్టి సౌకర్యాలు ఏదైనా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఉంటే మేము ఖచ్చితంగా చేస్తాం. మరి నిమజ్జనం రోజు కూడా మా సిబ్బంది ఎక్కడెక్కడైతే క్రాసింగ్స్ ఉన్నాయో, ఎక్కడైతే మేము దించలేని పరిస్థితి, లైన్ దించలేని పరిస్థితి ఉంటే అక్కడ వాళ్ళు రెడీగా అవైలబుల్ ఉంటారు. గణేష్ విగ్రహం పాస్ అయ్యే వరకు కూడా వాళ్ళు అవైలబుల్ ఉండి పాస్ చేపిస్తారు. ఎవరైనా అవైలబుల్ లేకపోతే కూడా మీకు నంబర్స్ ఇస్తాం, మీరు కాల్ చేసి మాకు కంప్లైంట్ చేయొచ్చు. నేను కూడా ఉంటాను అవైలబుల్, మా స్టాఫ్ ఏడీ గారు, ఏఈలు అందరూ అవైలబుల్ ఉంటారు ఇక్కడ. మరి నిమజ్జనం ప్లేస్లో కూడా మన పసుపు వాగు దగ్గర ప్రతి సంవత్సరం మనం ఏదైతే ఏర్పాట్లు చేస్తాం, ఖచ్చితంగా ఈసారి కూడా పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టి అక్కడ సప్లై పోకుండా కూడా మేము ఏర్పాట్లు చూసుకుంటాం. మీకు అవైలబుల్లో ఉంటాం. ఇంకా ఏదైనా సమస్య ఉన్నా కూడా మాకు ఫోన్ ద్వారా తెలియజేయండి. Thank you sir.
అన్నట్టు కూడా మొరం కూడా రోడ్లలో గుంతలు అక్కడక్కడ గుంతలు ఉన్నాయి సార్. దాన్ని మొరం వేసి గుంతలు పూడిస్తే రథాలు ఉన్న గణపతులు దొరలకుండా ఉంటుంది. అలాగే మన పోలీస్ శాఖ వారు కూడా ప్రతి సంవత్సరం వాళ్ళ సహకారంతోనే మనం గణేష్ నిమజ్జనం కూడా శాంతియుతంగా జరుపుకుంటాం. ప్రతిసారి సహకరించిన విధంగానే ఈసారి కూడా సహకరిస్తారని అందరికీ కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
పండుగ వాతావరణం చేసుకుంటున్నాం కాబట్టి ఇట్లాంటి ఇబ్బంది ఒకటి కాకుండా ఒకటి చూసుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను పత్రిక అంటే పేపర్ మిత్రులందరూ కూడా తెలియజేస్తున్నాను. మన టౌన్లో ఉన్న ముప్పై ఎనిమిది వార్డులకు సంబంధించి అన్ని ప్రాంతాల్లోకి మాకు టౌన్లో ముప్పై ఎనిమిది వార్డులకు తొమ్మిది జోన్లుగా చేసుకున్నాము. తొమ్మిది జోన్లకి సపరేట్ జవాన్స్ ఉన్నారు. ఆ జవాన్లకు నేను పత్రికా ముఖంగా చేపిస్తాను అండ్ వాట్సాప్ అండ్ సోషల్ మీడియాలో కూడా చేస్తాను. ఆ మీకు దగ్గర ఎలాంటి ఈ శానిటేషన్ సంబంధించిన ప్రాబ్లం ఉన్నా, ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ప్రాబ్లం ఉన్నా కూడా మీరు ఆ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు వెంటనే మీకు అక్కడ అటెండ్ కావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని కూడా మీ అందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much. Recent ఇక్కడ జాయిన్ అయినాను. ముఖ్యంగా పీస్ కమిటీ అరేంజ్ చేసిన పెద్దలు ఏసీపీ గారు, సిఐ గారికి నేను పురపాలక సంఘం తరఫున ఫస్ట్ వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఎవరొకరు ఇనిషియేట్ తీసుకుంటేనే ఇట్లాంటి ప్రోగ్రాం మనం చేసుకుంటాము. దీంట్లో వక్తలు చాలామంది మాట్లాడారు. దాంట్లో వివిధ డిపార్ట్మెంట్స్కి సంబంధించిన సలహా సూచనలు ఇది చేస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు మనకు చెప్పారు. దాంట్లో భాగంగా మున్సిపాలిటీకి సంబంధించి మిలాదున్ నబీ వినాయక నిమజ్జనం అనేది మనకు పదహారు పదిహేడు రెండు తేదీలు వస్తున్నాయి కాబట్టి ఈ రెండు మనకు ముఖ్యమైనవి. స్టాఫ్, శానిటేషన్ స్టాఫ్ మన దగ్గర తక్కువ ఉన్నది. వాళ్ళని మనము వీలైనంత ఒక ప్లాన్గా విడదీసి మిలాదున్ నబీకి ప్రొసెషన్ టైంలో ఎక్కడెక్కడ క్లీన్ చేయాలో అక్కడ చేసుకోవడం ఒకటి. నెక్స్ట్ వినాయక నిమజ్జనంకి ఎక్కడెక్కడ మనం క్లీన్ చేసుకుంటూ రోడ్ల వెంబడి ఈ గుంతలు పూడ్చుకుంటూ అంటే లైటింగ్ అరేంజ్మెంట్స్. అంతేకాకుండా ఇప్పుడు పసుపు వాగు దగ్గర కూడా మనం టూ డేస్ నుంచి ఆ కౌన్సిల్ సభ్యులతోటి మేము పోయి వస్తున్నాం. అక్కడ చాలా పేరుకుపోయింది. వాటిని కూడా క్లీన్ చేసుకోవడానికి మేము ఆల్రెడీ యాక్షన్ ప్లాన్ ఒకటి తయారు చేసుకున్నాం. మా పెద్దలు ఏసీపీ గారు, సిఐ గారు కూడా గత మూడు రోజుల నుంచి దీని గురించే డిస్కస్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడు పెద్దలు చెప్పినట్టుగా ఈ మనకు మెయిన్ రోడ్ వెంబడి గణేష్ను తీసుకొచ్చే రహదారిలో గుంతలు ఉన్నాయి. ఆ విషయంలో మొన్న మాకు కౌన్సిల్ మీటింగ్ జరిగింది థర్టీ ఫస్ట్ నాడు. దాంట్లో గౌరవ చైర్పర్సన్ గారు, కౌన్సిల్ సభ్యులందరూ కలిసి ఏకా ఏకాభిప్రాయంతో ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ రోడ్లపైన ఉన్న గుంతలన్నింటినీ కూడా పూర్తి చేసి ఈ పండుగలు అనేవి మనము మంచిగా నిర్వహించుకోవాలని చెప్పేసి ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది. దాంట్లో ఈ లైటింగ్ అనుకోండి, అంతేకాకుండా పంతు హౌస్ దగ్గర ఈ క్రేన్స్, ఇప్పుడు సార్ చెప్పినట్టుగా last time before last time అక్కడ ఏదో ఇబ్బంది జరిగినట్టుగా నాకు కూడా తెలిసింది. దానికి ఒక రోజు ముందే నేను లైన్ డిపార్ట్మెంట్ అంటే police department, electricity department and ఇతర డిపార్ట్మెంట్స్ అందరు కలిపి అక్కడ ఇన్స్పెక్షన్ చేసుకొని తగు జాగ్రత్త ముందస్తుగా అక్కడ ఎలాంటి మనం జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ కౌన్సిల్ సభ్యుల సహాయంతో, ఎమ్మెల్యే గారి సహాయంతో అక్కడ ఈ క్రేన్స్ అనుకోండి ఇంకేమైనా కూడా మనం ఏర్పాటు చేసుకోవడానికి మనం ఆల్రెడీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇంకా అన్నిటికంటే ముఖ్యం ఏంటంటే మత సామరస్యంతో చేసుకున్న పండుగలు కాబట్టి ప్రజలందరూ కూడా సహనంతో అందరూ కలిసి పండుగలు చేసుకోవాలని పురపాలక సంఘం ద్వారా నేను కోరుకుంటున్నాను. ఇంకొకటి మున్సిపాలిటీ పరంగా ఒక చిన్న నా మా స్వార్థం ఏంటంటే గణేష్ మండపాలు మీరు పెట్టే దగ్గర ఈ మధ్య టౌన్లో మనకు చాలా ప్రాబ్లం వస్తుంది, ఈ వీధి కుక్కలతో ప్రాబ్లం వస్తుంది. నేను దయచేసి మీ అందరికీ కోరేది ఏంటంటే అక్కడ మీరు ఈ వేస్ట్ మనం అక్కడ ప్రసాదము అండ్ ఇవన్నీ వాడుతుంటాం కదా, దీన్ని ఎక్కడో పడేయకుండా ఒక ప్లాస్టిక్ బిన్స్ లాగా చేసుకోండి. మున్సిపాలిటీ నుంచి నేను డోర్ టు డోర్ కలెక్షన్ సంబంధించిన వెహికల్స్, నేను ట్రాక్టర్స్ నేను పంపిస్తాను అక్కడికి. అంతేకాకుండా మీరు ఆ బిన్స్లో వేసిన దానికి మా వాళ్ళు మార్నింగ్ లేకపోతే ఈవినింగ్ వచ్చి తీసుకెళ్తారు. అది మీకు ఖాళీ అయిన తర్వాత మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. మీరు.
ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదవ శాంతి కమిటీకి ఇచ్చేసినటువంటి వేదికలు అలంకరించిన పెద్దలకు మరియు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్య ధన్యవాదాలు. అలాగే ప్రతి సంవత్సరం మన సార్వజనిక గణేష్ ఉత్సవం కమిటీ తరఫున ఉత్సవం ఏదైతే జరుగుతుందో దానికి మతాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మన బోధనలో శాంతిగా మన రథయాత్రని నిర్వహించుకుంటూ వస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఒక్కరూ సహకరిస్తారని కోరుకుంటున్నాను మా కమిటీ తరఫున. అలాగే మన ముస్లిం సోదరులు కూడా రథయాత్ర సాగే దారిలో మసీద్ల దగ్గర మసీద్ల దగ్గర అరటి పండ్లు, వాటర్ ప్యాక్ను వితరణ చేస్తారు. ఎంతో సోదర భావంతో నడిపించుకున్న మన బోధన్ సోదరులు అన్నాదమ్ముల్లాగా మెదులుతూ ప్రతి సంవత్సరం సార్వజనిక ఉత్సవ కమిటీని శాంతిగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా సహకరించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను మా కమిటీ తరఫున. అలాగే సార్, విద్యుత్ శాఖ వారికి ఒక చిన్న విన్నపం ఏమిటంటే, మా రథం సాగే దారిలో శివాలయం నుంచి మన కమాన్ వరకు టూ సైడ్స్ లైన్ వేసినవి ఉన్నాయి సార్. ఆ వేసినా కూడా అది కూడా రథం కోసమే వేసినారు. అది వేసినా కూడా అక్కడక్కడ కొద్ది వైర్లు టచ్ అయ్యే ఆస్కారం ఉంది సార్. కొద్దిగా మీ సిబ్బందికి చెప్పి దగ్గరుండి చూసుకుంటే బాగుంటుంది. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఒక విన్నపం. పోయినసారి క్రెయిన్ మనకు ఒకటే సమకూర్చారు సార్ మున్సిపల్ తరపు నుంచి. బావి దగ్గర ఒకటి ప్లస్ పసుపు హాల్ దగ్గర కూడా ఒకటి, రెండు క్రేన్లు పెడితే అది అందరికీ బాగుంటుంది సార్. ఎందుకంటే సమాతీతం అయిపోతూ ఉంటుంది, వాళ్ళకి తెల్లవారిపోయినా కూడా నిమజ్జనం కాకుండా ప్రాబ్లం అవుతూ ఉంటుంది సార్ ప్రతిసారి.
अस्सलाम वालेकुम, नमस्कार। Bodhan peaceful meeting को डी एस पी साहब, एस I साहब, जी सी ए साहब, जो हर डिपार्ट है, इस तरह अपन हम सब मिलकर इसी तरह ईद बेहतरीन बनाएंगे। मिलाद नबी भी एक था सोलह सत्रह एक दिन इधर उधर का मसला है। जुमा के दिन हम लोग साहब को बोलते बोले इस तरह बच्चा हो, आपका बच्चा हो, कोई झगड़ा लफड़े हुए तो वहाँ का वहीं मेंटेनेंस अपन कंट्रोल कर लेना, उसके बाद साहब को बुलाना। तो ज़्यादा भी फोर्स पुलिस को ही डालना जरूरी नहीं, हम लोगों का भी सबका काम है लेकर चलना बोधन में इस तरह। और सब ठीक नौ बजे दरगाह के पास से निकलता है जुलूस हमारा मिलाद नबी, उस तरह से बारह बजे पुराना बस स्टैंड के बारे में भी कहीं भी मीटिंग हो तो हम लिए हम भी आएंगे और हर वार्ड में मीटिंग लगाएं। गणेश जहाँ भी बैठता है वहाँ एक पीसफुल मीटिंग, वहाँ भी वार्ड का बच्चा, हर गली का बच्चे सबको बिठाकर मीटिंग लगाए तो सब हम भी उसमें कोऑपरेट करते हैं। इतना ही, शुक्रिया sir.
Thank you అండి. ప్రవీణ్ మహారాజ్ మాట్లాడతారు. రండి మీ యొక్క.
S C P sir, I want to give one information regarding Praveen Maharaj.
मैं आप लोगों को एक बात बताना भूल गया साहब, हमारे प्रवीण महाराज हर साल हमारे पास दरगाह हजरत सैयद शाह जलाल बुखारी रहमतुल्लाह अलैह के पास, he is not having any feeling regarding caste feeling, sir. He is very nice person for Bodhan town. दूर के लोग जो आते हैं वो लोगों को पैकेट्स बना के भी डोनेट करते हैं सर। हर साल मैं बारह साल से इनका ये कारनामा देख रहा हूँ सर। तीन कुंटल अन्नदानम करते साहब, बुलहारी बना के पैक करके देते। भगवान हमेशा प्रवीण महाराज को खुश रखे सर। Thank you.
కూడా నమస్కారాలు. జై శ్రీరామ్.
అరే మనకు పండుగ వచ్చిందని చిన్న చిన్నగా ఉన్నప్పుడు పండుగ వచ్చిందంటే ఒక భజన వస్తుందని వెళ్ళిపోయే ఆదర్శం ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఆ డీజే సౌండ్ పెట్టి ఏం మాట్లాడుతున్నాము, ఏం పని చేస్తున్నాము, ఏ కథ ఇల్లేని పరిస్థితి కనపడుతుంది. అది ఎంతవరకు అనేది ప్రతి ఒక్కరు క్వశ్చన్ మార్క్ చేసుకోవాల్సిన వ్యవహారం. ఇదేదో నేను ఒక్కరిలో మీరు ఒక్కరు చెప్తే అయ్యే పని కాదు. సామాజిక పరంగా మార్పులు వస్తున్నాయి కాబట్టి దాన్ని ఏ విధంగా మనం మనమే చేసినాం, మనం దాన్ని ఏ విధంగా ఈ భజన సోదరుడు చేసినప్పుడు ఒక విధమైనటువంటి ఒక ఆ మత సామరస్యం యొక్క మాధుర్యాన్ని స్వీకరించే తత్వం కావాలి ప్రతి ప్రతి మనిషికి. అరే ఇట్లా చేయాలి, ఈ విధంగా ఉండాలి అనే భావం కావాలని నా యొక్క కోరిక కోరిక.
ఉంటే మా పైన బాధ్యత వేయకండి. ప్రతి ఒక్కరు కూడా సామా ఎలాంటి గొడవలు, ఎలాంటి కలహాలు, మత కలహాలు కూడా రావనే దాని విషయం గురించి మీరు చెప్పారు. చాలా చక్కగా. నెక్స్ట్ ఇంకా.